Shri గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. శ్రావణ మాసం ప్రారంభమైంది. ఈ శ్రావణ మాసంలో మనం పరంపరగా లక్ష్మీ సాధనలు, శివ సాధనలు, లక్ష్మీ అర్చన, లక్ష్మీ ఆరాధన, శివ సంబంధమైన సాధనలు, ఆరాధనలు, అర్చనలు, అభిషేకాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం. ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక సోమవారం నాడు మొదలుపెట్టి ఏడు రోజుల పాటు వరుసగా చేసే ఒక సాధన, దారిద్ర్యాన్ని పారద్రోలే సాధన. పరమపూజ్య గురుదేవులు స్వామి నిఖిలేశ్వరానందజీ అంటే డాక్టర్ నారాయణ దత్ శ్రీమాలిజీ అందించిన ఒక సాధనని ఇప్పుడు మీకు అందించబోతున్నాను. ఈ సాధనలోకి వెళ్లే ముందు ఒక విషయం మనవి చేస్తున్నాను. ఎవరైనా ఫోన్లో సంప్రదించదలుచుకుంటే ఏ రోజైనా మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడు గంటల మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఏ రోజైనా పన్నెండున్నర నుంచి మూడు వరకు మాత్రమే. మంగళవారం నాడు ఎవరూ ఫోన్ చేయకండి. ఆ రోజు ఫోన్లో అందుబాటులో ఉండను. ఇది గుర్తుపెట్టుకోండి. గతంలో మధ్యాహ్నం రెండు నుంచి ఐదు అని చెప్పిన దానిని ఇంకా చాలామంది ఫాలో అవుతున్నారు. ఆ సమయాన్ని మార్చి చాలా రోజులైంది. ఇక నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు మాత్రమే మంగళవారం నాడు అందుబాటులో ఉండను. ఇంకా సాధనలోకి ప్రవేశిద్దాం. ఇది దారిద్ర్యాన్ని పారద్రోలే సాధన. దీనికి కావలసిన వస్తువులు కొన్ని ఉన్నాయి. ఏమిటవి? ఒకటి, నర్మదేశ్వర శివలింగం, అంటే నర్మద బాణం, బాణలింగం అంటాం. నర్మదా నదిలో దొరికే ఒక శిల అది. రుద్రాక్షమాల, బిల్వపత్రాలు అంటే మారేడు దళాలు, ఆవు నేతి దీపాలు, ఇవి అవసరం. ఈ సాధన చేసేటప్పుడు కింద ఆసనంగా తెల్లని ఉన్ని వస్త్రాన్ని వేసుకోవాలి. తెల్లని ఉన్ని వస్త్రం, తెల్లని దుస్తులు ధరించాలి. ఉత్తర దిశగా ముఖం చేసి, అంటే మీరు ఉత్తర దిశగా చూసేట్టుగా కూర్చుని ఈ సాధన చేయాలి. ఈ సాధనలో ఏ సోమవారం నాడైనా మొదలుపెట్టి, ఏ సోమవారం నాడైనా, శ్రావణ మాసంలో శ్రేష్టం, శ్రావణ మాసం కుదరలేదు పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, ఏ సోమవారమైనా మొదలుపెట్టండి. వరుసగా ఏడు రోజులు ఈ సాధన చేయాలి. ఈ ఏడు రోజుల్లో కూడా సాధనకి సంబంధించిన నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఈ సాధన నియమాలు ఏమిటి అన్నది నేను ప్రతి వీడియోలోనూ కూడా క్రింద డిస్క్రిప్షన్లో అందిస్తూనే ఉన్నాను.
ఈ సాధనకి నియమాలు ఏమిటండి అని ఫోన్లు వస్తూనే ఉన్నాయి. కనుక ఎవరైనా ఏదైనా సాధన ఈ వీడియోలో చెప్పి చేయాలనుకుంటే ముందుగా డిస్క్రిప్షన్లో ఉన్న సాధన నియమాలు చూడండి, తెలుసుకోండి. ఇక ఈ సాధన చేసేటప్పుడు సోమవారం నాడు మొదలు పెట్టాలన్నాను కదా, సోమవారం నాడు మొదలుపెట్టి ఏడు రోజులు వరుసగా చేయాలి. మీ ఎదురుగా ఒక పీట, దానిపై తెల్లని వస్త్రం, దాని మీద ఒక రాగి ప్లేట్ పెట్టండి. రాగి, ఇత్తడి ఏదైనా పర్వాలేదు, స్టీల్ ప్లేట్ మాత్రం వాడకండి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ నర్మదేశ్వర శివలింగాన్ని ఆ పళ్ళెంలో ఉంచండి. దాన్ని శుభ్రంగా కడిగి తుడిచి అందులో ఉంచండి. ఆ తరువాత దానికి పంచోపచార పూజ చేయండి. గంధం, పుష్పం, దీపం, ధూపం, నైవేద్యం సమర్పించండి. ఆ తరువాత దానికి బిల్వపత్రాలు సమర్పించండి. అప్పుడు మంత్రజపం ప్రారంభించాలి. ముందుగా ఈ ఈ కార్యక్రమాన్ని నడపాలి. అయితే ఇక్కడ మీకు ఓపిక ఉంటే, మీకు వస్తే దానికి మంత్రజపానికి ముందుగా పంచోపచార పూజ తరువాత ఆ నర్మదా బాణానికి నమక చమకాలతోటి అభిషేకం చేయండి. రాదు, ఇబ్బంది ఏం లేదు. మనం ఇంతకుముందు ఒక రుద్రాభిషేక స్తోత్రం అనేదాన్ని చెప్పుకున్నాం. దానితోటైనా అభిషేకం చేయండి. కుదరదు, అంత టైం లేదు, అంత ఓపిక లేదు, ఏమీ ఇబ్బంది లేదు. పంచోపచార పూజ చేసి నైవేద్యాన్ని సమర్పించి మంత్రజపం చేయండి. ప్రతిరోజు కూడా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని పదకొండు మాలలు జపించాలి. ఎన్ని మాలలు? పదకొండు మాలలు జపించాలి. ఈ ఏడు రోజుల తర్వాత ఏం చేయాలి అన్నది ఈ మంత్రం చెప్పిన తరువాత చెప్తాను. ఆ మంత్రాన్ని అందుకోండి. ఓం హ్రీం దారిద్ర్య దహనాయ మహాదేవాయ నమః. ఓం హ్రీం దారిద్ర్య దహనాయ మహాదేవాయ నమః. ఓం హ్రీం దారిద్ర్య దహనాయ మహాదేవాయ నమః. ఈ మంత్రాన్ని రుద్రాక్షమాలతోటి సోమవారం నాడు మొదలుపెట్టి ఏడు రోజుల పాటు ప్రతిరోజు పదకొండు మాలలు జపించాలి. ఉదయమా సాయంత్రమా మీ వీలుని బట్టి చేయండి. ఉదయం చేస్తే మంచిది. తర్వాత ఏడు రోజులు సాధన చేశారు. తర్వాత ఏం చేయాలి అంటే ఈ ఏడు రోజుల సాధన తర్వాత ఈ నర్మద బాణం ఉంది కదా, బాణలింగం, నర్మదేశ్వర శివలింగం, దానిని తీసుకుని శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో స్వామికి నైవేద్యాన్ని ఏర్పాటు చేయండి. ఆ తరువాత ఈ శివలింగాన్ని అక్కడ సమర్పించండి. ఇంకా మీ దగ్గర రుద్రాక్షమాల ఉంది, ఆ రుద్రాక్షమాలని మీ మెడలో ధరించండి.
ఇది సాధన విధానం. శ్రావణ మాసం మంచి అవకాశం. ఈ శ్రావణ మాసంలో ఏ సోమవారం నాడైనా మొదలుపెట్టి ఈ సాధన చేసి పరమపూజ్య గురుదేవుల కృపా కటాక్షాలతోటి దారిద్ర్య బాధ నుంచి బయటపడండి. శ్రావణ మాసం కదా, ఇప్పుడు శివ సాధన చెప్పాను కదా, మళ్ళీ త్వరలో ఒక లక్ష్మీ సాధనను కూడా మీకు అందించబోతున్నాను. అప్పటిదాకా సెలవు. జయ గురుదేవ్. స్వస్తి.